Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అయితే వాటి గురించి మనకు పెద్దగా తెలియక మనం పెద్దగా పట్టించుకోము. జామ చెట్టు, జామకాయలను మనం చాలా ఇష్టంగా తింటూ ఉంటాం. అలాగే జామ ఆకులలో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఈ విషయం మనలో చాలామందికి తెలియదు. జామ పండు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఉదయం సమయంలో ఖాళీ కడుపుతో జామ ఆకులను తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలుగుతాయి. ఆయుర్వేదంలో జామ ఆకులను చాలా పురాతన కాలం నుండి ఔషధంగా ఉపయోగిస్తున్నారు. దీనిలో ఉండే ఔషధ గుణాలు అనేక రకాల వ్యాధుల చికిత్సకు సహాయపడతాయి. ఉదయం సమయంలో ఒక ఆకు తీసుకుని శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకుంటే ఎన్నో రకాలుగా ప్రయోజనాలు కలుగుతాయి. ఈ విధంగా తాగటం వలన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పరగడుపున జామాకుల నీటిని తీసుకోవటం వలన జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుంటుంది. జామ ఆకులలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన కడుపులోని హానికరమైన బ్యాక్టీరియాను తొలగించి మంచి బ్యాక్టీరియా వృద్ధికి సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం, అతిసారం, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నవారు ఈ విధంగా ఈ నీటిని తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. లేదంటే బాగా లేతగా ఉన్న ఒక ఆకును తీసుకుని నమిలి మింగినా మంచిదే. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా జామ ఆకులు మంచి ఎంపిక. కార్బోహైడ్రేట్లను చక్కెరగా మార్చే ఎంజైమ్స్ను అడ్డుకుంటుంది. దీనివల్ల మన శరీరం తక్కువ గ్లూకోజ్ను గ్రహిస్తుంది. జామ ఆకుల్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. దాంతో ఆహారం ఎక్కువగా తీసుకోవాలనే కోరిక లేకుండా ఉంటుంది. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్నవారికి కూడా జామ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. వీటిలో ఉండే సమ్మేళనాలు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. భోజనం చేసిన తర్వాత చక్కెర స్థాయిలు పెరగకుండా ఉండాలి అంటే జామ ఆకుల నీటిని తీసుకుంటే మంచిది. ఇన్సులిన్ నిరోధకత తగ్గుతుందని ఎన్నో పరిశోధనల ద్వారా తెలిసింది. ఇక నోటి ఆరోగ్యానికి కూడా మంచిది. జామాకుల్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన నోటి ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. నోటి దుర్వాసన తొలగిపోవటమే కాకుండా దంతాల నొప్పి, చిగుళ్ళ వాపు వంటి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. నోటిలో ఉండే హానికరమైన బ్యాక్టీరియాను తొలగించి నోటిని శుభ్రంగా ఉంచుతుంది. జామ ఆకుల్లో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. బలమైన రోగనిరోధక వ్యవస్థ ఉంటే శరీరానికి అనేక రకాల వ్యాధులు, ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ కలుగుతుంది. ఉదయాన్నే జామ ఆకులను ఏ రూపంలో తీసుకున్నా శరీరం రోజంతా హుషారుగా ఉంటుంది. జామాకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి చర్మాన్ని రక్షిస్తుంది. ముడతలు, మొటిమలు వంటి చర్మ సమస్యలను తగ్గించి చర్మానికి సహజసిద్ధమైన మెరుపును అందిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు, అధిక బరువు సమస్య ఉన్నవారు ముఖ్యంగా ఈ జామ ఆకుల నీటిని ఉదయం పరగడుపున తీసుకుంటే మంచిది. ఈ విధంగా తయారు చేసుకున్న నీటిలో కాస్త తేనె అవసరం అనుకుంటే కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచి ప్రయోజనం కనబడుతుంది. జామాకులు మనకు చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. ఈ మధ్యకాలంలో జామ మొక్కను ఇంటిలో చాలామంది పెంచుకుంటున్నారు. ఎందుకంటే చిన్న మొక్కలు లభ్యమవుతున్నాయి. పెద్దగా అవ్వకుండా చిన్నగా ఉండే మొక్కలు ఎక్కువగా లభ్యమవటం వలన ఇంటిలో వేసుకుంటున్నారు. కాబట్టి జామ ఆకుల టీని ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. కాబట్టి తాగటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.